బాలీవుడ్లో తాజాగా విడుదలైన రొమాంటిక్ చిత్రం సైయారా బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన విజయం సాధిస్తోంది. ఈ సినిమా పదో రోజు కూడా అనూహ్యమైన వసూళ్లను సాధించి, షారుక్ ఖాన్ సినిమా రికార్డును బద్దలు కొట్టింది. అటు బాక్సాఫీస్ దగ్గర, ఇటు సోషల్ మీడియా ట్రెండింగ్లో బాలీవుడ్ లేటెస్ట్ ఫిల్మ్ సైయారా అదరగొడుతోంది. రికార్డు స్థాయి కలెక్షన్లతో దుమ్ము రేపుతోంది. ఈ రొమాంటిక్ మూవీ పదో రోజు కూడా వసూళ్ల జోరు కొనసాగించింది. ఈ క్రమంలోనే షారుక్ ఖాన్ కెరీర్లోని అతిపెద్ద రొమాంటిక్ మూవీ చెన్నై ఎక్స్ప్రెస్ వసూళ్లను సైయారా బీట్ చేసింది. తొలి సినిమా 'సైయారా' తో అనీత్ పడ్డా, అహాన్ పాండే కలిసి రొమాన్స్ కింగ్ షారుక్ ఖాన్ను ఓడించారు. సక్నిల్క్ ప్రకారం ఈ రొమాంటిక్ డ్రామా షారుక్ ఖాన్ కెరీర్లోని అతిపెద్ద రొమాన్స్ చిత్రం చెన్నై ఎక్స్ప్రెస్ జీవితకాల వసూళ్లను అధిగమించింది. సైయారా పదో రోజైన ఆదివారం నాడు బాక్సాఫీస్ వద్ద రూ. 30 కోట్లకు పైగా వసూలు చేసింది. దీంతో ఈ సినిమా మొత్తం దేశీయ బాక్సాఫీస్ కలెక్షన్ 247 రూపాయలు 25 కోట్లకు చేరింది. షారుక్ ఖాన్ అతిపెద్ద రొమాన్స్ చిత్రం రోహిత్ శెట్టి దర్శకత్వం వహించిన చెన్నై ఎక్స్ప్రెస్. ఇది వారాల తరబడి నడిచి ఇండియాలో 227 కోట్ల రూపాయలు వసూలు చేసింది. వాస్తవానికి, దాదాపు 12 సంవత్సరాల క్రితం ఇన్ని కోట్లు రాబట్టడం చిన్న విషయానికి కాదు. కానీ సైయారా తన పరుగు ముగిసే సమయానికి చాలా పెద్ద మొత్తాన్ని నమోదు చేసే అవకాశం ఉంది. ఇండియాలో సైయారా నెట్ కలెక్షన్లు సైయారా మూవీ కలెక్షన్లు క్రమంగా పెరుగుతూనే ఉన్నాయి. ట్రేడ్ ఎక్స్పర్ట్ తరణ్ ఆదర్శ్ ఎక్స్లో అద్భుతమైన శనివారం. సైయారా ఒక ప్రధాన శక్తిగా కొనసాగుతోంది. తన విజయవంతమైన పరుగును కొనసాగిస్తోంది. ఇప్పుడు రెండవ శనివారం 200 కోట్ల రూపాయలు దాటిన తర్వాత 300 కోట్ల రూపాయలు మైలురాయిని లక్ష్యంగా చేసుకుంది. రెండవ శనివారం కలెక్షన్లు దాని మొదటి శనివారం కంటే ఎక్కువ. ఈ రోజుల్లో ఇది ఒక అద్భుతమైన విజయం. అరుదైన విషయానికి, ఈ బ్లాక్బస్టర్ను ఆపేదే లేదు అని పేర్కొన్నారు. మోహిత్ సూరి దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఒక గాయకుడు, ఒక గీత రచయిత కథను చెబుతుంది. ప్రేమ, నష్టం, విజయాలు, హృదయ విదారకాల మార్గంలో వారి ప్రయాణాన్ని చూపిస్తుంది. అనీత్ పడ్డా, అహాన్ పాండేల డెబ్యూ మూవీ అయిన ఈ మ్యూజికల్ లవ్ స్టోరీకి ప్రేక్షకుల నుండి మంచి స్పందన లభించింది.
ప్రేమతో మునిగిపోయిన అహాన్ పాండే తన అభిమానుల కోసం ఒక ప్రత్యేక పోస్ట్ను అంకితం చేశాడు. సైయారా విడుదలై ఒక వారం పూర్తయింది. ప్రేమించినందుకు ధన్యవాదాలు అని సైయారా విడుదలై ఒక వారం పూర్తయిన సందర్భంగా అతను ఇన్ స్టాగ్రామ్లో రాశాడు. మొత్తంగా, సైయారా సినిమా విజయం అనూహ్యం. రొమాంటిక్ కథాంశంతో పాటు, అద్భుతమైన సంగీతం కూడా దీనికి కారణం. ఈ సినిమా భవిష్యత్తులో మరింత ఎక్కువ వసూళ్లు సాధించే అవకాశం ఉంది.